నమస్తే, welcome to T V triple nine news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పంతులు పగిడిమర్రి శ్రీనివాసులు మాట్లాడుతూ ఉగాది శ్రీ విశ్వవాసునామ సంవత్సర కలియుగ ప్రారంభమైన ఐదు వేల నూట ఇరవై ఆరు ఉగాది సంవత్సరం తెలుగు ప్రజలంతా ఎటువంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించాలని, ప్రతి ఒక్కరి పేరు బలం బాగుండాలని ఉగాది వేడుక జరుపుకుంటామన్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎరుపు అంజమ్మ, దేవల కమిటీ చైర్మన్ రాములు, వీరమల్ల ఓంకార్, బల్లెం రామస్వామి, స్వామి వివేకానంద మాజీ అధ్యక్షులు రసాల యాదయ్య, తెలంగాణ భిక్షం బొమ్మ కోనే రమేష్ గౌడ్, సిపిఐ జిల్లా నాయకులు ముగుదల సత్తయ్య గౌడ్, మదుగుల బాలకృష్ణ, బీజేపీ జిల్లా నాయకులు సూరేపల్లి శివాజీ, సూర రాజయ్య, ఏపూరి గోపాల్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గంగమ్మ వీళ్ళంతా కూడా మకర రాశి వాళ్ళు. మకర రాశి వచ్చేసి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు. వీళ్ళకు ఒకటో రాజ్యపూజ్యము, తర్వాత అవమానం ఐదు. వీళ్ళ మకర రాశి వాళ్ళకు ఇప్పుడు ప్రస్తుతంలో గురువు ఐదవ స్థానంలో చాలా మంచిగా ఉన్నాడు. రేపు మళ్ళా మే నుండి మారుతాడు కాబట్టి మే నుంచి మామూలుగా ఉంటుంది, అంత దివ్యంగా ఉండదు మకర రాశి వాళ్ళు. తర్వాత కుంభరాశి వాళ్ళు, కుంభరాశి వాళ్లకు ఎనిమిది ఆదాయము, పద్నాలుగు ఖర్చు, ఏడు రాజ్యపూజ్యము, ఐదు అవమానము. కుంభరాశి వాళ్ళు మకరం పోతే కుంభం భూ గే. తర్వాత గోసా శీషు, గో గోవర్ధన్ రెడ్డి, గో గోవర్ధన్, సా సత్తయ్య, సాతోటి చూడండి శ్రీ సురు సు శ్రీ సు సీతయ్య, సుర సు సూతోటి సురక్షితం, సాతోటి సత్తయ్య, సీతోటి సీతయ్య, గోతోటి గోపమ్మ, గోపయ్య, గోవర్ధన్, వీళ్ళంతా శతభిష నక్షత్రం కుంభరాశి వాళ్ళు. వీళ్ళు పూర్వభద్ర స్త్రీ కుంభం, సే సేనమ్మ సేనయ్య, సో దా దాతోటి దాతోటి వచ్చే వారి పేరు కూడా దానయ్య, ధనలక్ష్మి, వీళ్ళంతా కూడా కుంభరాశి వాళ్ళు. కుంభరాశి వాళ్లకు ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, ఏడు రాజ్యపూజ్యము, ఐదు అవమానము కుంభరాశి వాళ్లకు. ఈ కుంభరాశి వాళ్లకు ప్రస్తుతం గురువు నాలుగవ స్థానంలో ఉన్నాడు. రేపు మే నుంచి ఐదులోకి వస్తాడు కాబట్టి మే నుంచి చాలా బాగుంటుంది. తర్వాత ఏలినాటి శనిలో చివరి భాగంలో ఉన్నారు వీళ్ళు కుంభరాశి వాళ్ళు. తర్వాత మీనరాశి వాళ్ళు, మీనరాశికి ఐదు ఆదాయము, ఐదు ఖర్చు. మీనరాశి వాళ్ళు ఎవరంటే దే దో చాచి రేవతి, రేవతి నక్షత్రం వాళ్ళు, దూషం జాద ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు, తేసోదా the the అనే అక్షరం వాడు, దీప దీప్తి దీప వీళ్ళంతా ది. తర్వాత దూషం జాద శం శంకరయ్య శంకరమ్మ, దు అనే అక్షరంతో వచ్చేవాడు. దే దో చాచి రేవతి, they Devamma, they Devayya, చాచి చా చా అంటే చంద్రశేఖరు, వీళ్ళు చి అనే అక్షరం చిదంబరం, చిన్నయ్య, వీళ్ళంతా కూడా రేవతి నక్షత్రం మీనరాశి వాళ్ళు. మీనరాశి వాళ్లకు ఐదు ఆదాయము, ఐదు ఖర్చు ఉంది. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి.
ఇక రామ్మను.
ఇప్పుడు వాళ్ళకు మీనరాశి.
వాళ్లకు మీనం రాశి వాళ్ళకు మీనం మేష జన్మంలో ఒకటో స్థానంలో శని ఉన్నాడు. జన్మశని వాళ్ళకి శని వెళ్ళిపోవాలంటే సాడే సాత్ మధ్యలో ఉన్నాడు. చివరి భాగంలో మంచిగా ఉంటుంది వాళ్ళు.
ఈ గుళ్ళో చేయబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు?
నేనా అరవై ఏళ్ళు
ఆ,
కాబట్టి మీరు వారి
తక్కువనే,
అరవై ఏళ్ళు అవుతుందా?
వారి ఆదాయ వ్యయ
అరవై ఏళ్ళు తక్కువనే
అరవై నెలకు నెలకు జీతం ఇస్తారా మీకు? ఉట్టినే చేస్తున్నావా?
ఈ యొక్క జన్మ
ఇస్తారు.
ఎంత ఇస్తారు?
నక్షత్రాలను బట్టి మాత్రమే గోచారం అనేటువంటి జన్మ జన్మ నక్షత్రాలను బట్టి మాత్రమే గోచారం నిర్ణయించుకోవాలి.
ఇప్పుడు రెండు వేలకు నేను రెండు రూపాయలకు చేసిన.
సమయం కాదు, ఓపెన్ చేస్తాను. రామస్వామి తులా తులారాశి రామస్వామికి విన్నావా విన్నావా గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరికీ మంచిగా ఉంటారు. మేషరాశికి తగ్గ తక్కువనే ఉందమ్మా. నాది మేషరాశి. ఎనిమిది ఎనిమిది ఆదాయం పదకొండు, రెండు ఆదాయం పదకొండు ఖర్చు. సంస్థాన నారాయణపురం రామలింగేశ్వర స్వామి దేవాలయం ఈరోజు పంచాంగ శ్రవణము. మా యొక్క నామధేయము బ్రహ్మశ్రీ పగిడిమర్రి శ్రీనివాస శర్మ. మరి
ఉగాది ఎట్లా స- స్టార్ట్?
ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ యొక్క పంచాంగ శ్రవణము స్థానిక రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా జరపబడుతుంది. భక్తులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మరి ఆ యొక్క ప్రజలందరికీ కూడా వారి రాశి ఫలాలు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మరి వసంత ఋతువు ఆరంభంతో మనకు తెలుగు వత్సరాది ఆరంభమవుతుంది, ఉగాది. మరి యొక్క విశ్వావసునామ సంవత్సరము ప్రభవాది షట్ సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవ సంవత్సరం ఇది. ఆ యొక్క మన్వంతరంలో, వైవస్వత మన్వంతరంలో కలియుగ ప్రథమ పాదము ప్రారంభమై ఇది ఐదు వేల నూట ఇరవై ఆరవ సంవత్సరము. మరి దీన్ని పురస్కరించుకొని ఈరోజు వ్యక్తుల యొక్క, ప్రజల యొక్క, మరి దేశ దేశంలో ఉన్నటువంటి తిథివార నక్షత్ర యోగ కరణాలంటే పంచాంగం అంటారు. మరి యొక్క ఈ సంవత్సరము మరి వర్ష వర్ష మరియు పాడి పంటలు, వర్షములు మరి ఏ ఏ ప్రదేశాలలో, దేశంలోని ఏ ఏ స్థలాల్లో వర్షాభావం ఉంటుంది, వర్ష వైపరీత్యాలు ఉంటాయి, ఇవన్నీ కూడా మన యొక్క సిద్ధాంతులచే గుణింపబడి వ్రాసినటువంటి యొక్క పంచాంగంలో ఆ యొక్క పంచాంగాన్ని మేము ఈరోజు శ్రవణం చేయడం జరిగింది. లోకా సమస్తాః సుఖినో భవంతు. ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, గ్రామమంతా కూడా సుభిక్షంగా పాడి పంటలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్తాః సుఖినో భవంతు.
ఒక పంచాంగం అయితే
ఈ పంచాంగాలు నీకెందుకు? నీకు ఇస్తేమన్నా?
పోనే పోయి పోనే. మొన్న తెలుసుకున్నావు మళ్ళనా పక్కకు.
ఏమది ఏమది ఏమవుతాం
గ్లాసులు తీసుకోరు మీరు. నా పరోట నా పరోట తీసుకోరు, పోస్తాను.
బాగుందా? ఇంకా చెప్పిద్దాం బా ఆయనతోటి.
పోయి పోయి.
గిలాసులు తీసుకోనన్నా పంపండి. తీసుకోలే గిలాసా.